నమస్తే, CLUETODAY news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. Mettu Bal Reddy Brahmakumari social servicing universal brotherhood day విశ్వ సౌభ్రాతృత్వ దినోత్సవం సెకండ్ చీఫ్ అడ్మినిస్ట్రేషన్ హెడ్ దాది ప్రకాష్ మణి స్మృతి ద్వితీయ సంవత్సరం సందర్భంగా Pocharam municipality township block AB10 ఫ్లాట్లో నిర్వహించారు. లయన్స్ క్లబ్ మరియు ఆదిత్య హాస్పిటల్ బ్లడ్ సెంటర్ వారి సౌజన్యంతో ఈ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మెట్టుబాల్ మాట్లాడుతూ రక్తదానం చేయండి. ఈ క్యాంప్ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు నిర్వహించబడుతుంది. ఇప్పటి వరకు దాదాపు 100 మంది పైగా రక్తదానంలో పాల్గొంటారని అనుకుంటున్నాము అని అన్నారు. రక్తదానం చేయడం ద్వారా మరొకరి ప్రాణాన్ని కాపాడవచ్చు. ఒక వ్యక్తి రక్తాన్ని ఎన్నిసార్లు అయినా దానం చేయవచ్చు అని తెలియజేస్తూ మీ దాతృత్వం మరొకరి జీవితంలో సరికొత్త ఆశను చిగురింపజేస్తుంది. సాటి మనిషి ప్రాణాలు కాపాడడంలో రక్తదానానికి మించిన దానం లేదు. రక్తదానం చేసి ప్రాణదాతలు కండి అని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ డాక్టర్లు డాక్టర్ కమల, డాక్టర్ విజయ్ కుమార్ వారి బృందం మరియు Aditya hospital blood centre Mettubal Reddy దంపతులు ఈ శిబిరంలో పాల్గొన్నారు.
నువ్వు నీకు అది కూర్చోబెట్టుకో, అప్పుడు తీసుకుంటావు.
ఇప్పుడు రాదులే
రోజు పడుకున్నావు. వాళ్ళు తీసుకోరు.
బాబు, కొంచెం ఎక్కువ తీసుకుంటావా?
లేస్తుంది లేస్తుంది, అయిపోయింది.
మొత్తం ఎంత ఉంటుంది మనిషికి? హలో డాక్టర్ సార్, మొత్తం ఎంత? 6 లీటర్సా? ఎంత ఇవ్వచ్చు మనం? మనం ఇంకోటి తీసుకుంటాం రెండు. ఎందుకు
రేపు ఇంకోటి ఇవ్వండి.
ఏ టైం ఉంటుంది 3 నెలలు కదా.
ఇవ్వద్దా?
ఒకటే సార్.
వస్తుందా?
స్వాతి అమ్మ.
ఒకటి తీసుకో, రెండు ఏమో ఎక్కువ అయిపోయింది. ఎక్స్ట్రా ఎందుకు అవుతుంది అన్న? మమ్మల్ని చెక్ చేసి మంచి ఫోటో వేయండి రామన్న.
చెప్పండి. నాకు వచ్చింది నా ఫోను.
Leela O plus, blood group O plus. తర్వాత సిఎస్ చెప్పిన సి రామ్ నర్సయ్య పేరు, రామ్ నర్సయ్య.
అంతే ఏమైందా?
అంటే ఇక్కడ డస్ట్ పడకుండా just half an hour తీసి హాఫ్ అన్ అవర్లో తీసేసి
ఇప్పుడు వస్తుంది. నెక్స్ట్ వాడొద్దన్న.
ఎవరు పడదు.
దాది గారు పుణ్య స్మృతి దివసం సందర్భంగా ఖచ్చితంగా ఇలా వస్తూ వస్తూ ఉండంగానే.
మేడం ఇటు చూడండి.
అన్న పేర్లు రాసుకో.
రాసుకోండి, రాసుకో.
బ్రహ్మకుమార్ అధ్వారన్న
ఓకే ఓకే.
అదే పాత వస్తున్నా.
గట్టిగా.
ఓం శాంతి. ఇక్కడ పోచారం గ్రామంలోని బ్రహ్మకుమారిస్ ఈశ్వర్య విశ్వవిద్యాలయం, Singapore township, AB 10 block, flat number 206లో మేము విశ్వవ్యాప్తంగా చేస్తున్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్లో ఇప్పటి వరకు ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు 20 మెంబర్స్ అనేది వాలంటరీగా బ్లడ్ డొనేట్ చేశారు. ఈవినింగ్ 7 o'clock వరకు ఈ ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఒక 100 మెంబర్స్ వరకు ఈ బ్లడ్ డొనేట్ చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇక ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ వచ్చేసి బ్రహ్మకుమారి ఈశ్వర్య విశ్వవిద్యాలయం వారి సెకండ్ అడ్మినిస్ట్రేటివ్ చీఫ్ హెడ్ అయిన దాది ప్రకాష్ మణి దాది గారి స్మృతి దివసం సందర్భంగా దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి blood donation camp. Donation camp అనేది మేము నేషనల్ లెవెల్లో రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ అలాగే రెడ్ క్రాస్ సొసైటీతో టైఅప్ అయ్యి ఒక గిన్నిస్ బుక్ రికార్డ్ కోసం కూడా మేము ట్రై చేస్తున్నాము. సో దేశవ్యాప్తంగా ఇది మనందరం కలిసి చేస్తున్నటువంటి నేషనల్ క్యాంపెయిన్. ఇక్కడ లోకల్లో మేము ఆదిత్య బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో ఈ ప్రోగ్రామ్ సింగపూర్ టౌన్షిప్ వారి అసోసియేషన్ వారి సహకారంతో కూడా చేయడం జరుగుతుంది.